Hello hi friends, welcome back to our YouTube channel. ఈరోజు నా ఇంట్లో స్పెషల్ చేస్తున్నాం అనమాట. ఏం చేయాలో తెలియలేదు, సగం చేసి పెట్టిన. సో మా అమ్మ వస్తుందన్నమాట చేయడానికి. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి friends. Let's get into video. చిన్న పాప హాయ్ ఫ్రెండ్స్ చెప్పి ఇక్కడ. చిన్న పాప పోలే చేస్తుంది దద్దా.
వద్దు వద్దు దద్దు వద్దు దాదు.
చిన్న పాప హెల్ప్ చేస్తుంది అమ్మమ్మకు పోలేలు చేయడానికి. పిండి పూర్ణం స్కూల్కి నుంచి వస్తుంది ఇప్పుడే. ఇప్పుడు వస్తున్నావా? ఏమిచ్చారు? గుడ్డు ఇచ్చిరా? మురుకులు పెట్టిరా? చూడు బ్యాగ్ ఇంట్లో వేయాలి. ఇప్పుడు వచ్చినావా? ఆడుకుంటుందా చెల్లెళ్ళాడ. జీ వచ్చిందా రాగానే.
ఇంకా చిన్న పాప అయితే మమ్మల్ని పని చేయిస్తలేదని ఇంకా రిషి అయితే ఆడిపిస్తుండు వాని సైకిల్ మీద. వాని సైకిల్ మీద ఎవరిని ఎక్కనియడు కానీ చిన్న పాపని ఎక్కనిచ్చి ఆడిపిస్తుండు. సో ఆమె ఎక్కడ వెళ్ళినా తీసుకొచ్చేది వాడే అనమాట. ఎంత ఏడ్చినా ఇడిచిపెట్టడు.
అయిపోయింది చెప్పు చిన్న పాప. ఇటు చూడు, అక్కడ వస్తుంది.
పోలే.
పెంకు పోలేసినాం. ఆయిలు ఇది కలబంద పెట్టి రాసి వేయాలన్నమాట. కాలుతుంది పోలే. చిన్న పాప ఏం చేస్తారు? చేస్తురా మీరు?
పోలేదు పోలేదు చేస్తారు అందరు. చిన్న పాప
ఆయిల్ తీసుకొని దీనిపైన రాయాలన్నమాట.
తొత్త తొత్త కొడుకున్నది వచ్చి ఏం చాక్లెట్ రాగా యాక్షన్ చేస్తే పిండి మీద పెండి అవుతుంది
ఇప్పుడు వేయాలి పోలే. ఇదిగో
కాటుగా.
చేస్తున్నాము పోలే. కాలిన తర్వాత మలిపేయాలి ఇక్కడ. ఇదిగో పోలే కాలింది, ఇట్లా మడవాలన్నమాట. మడిచి ఇట్లా తీసి వేయాలి. చూడండి ఒక సైడ్ డ్యాన్స్ కార్లా. మేము ఇక్కడ పోలేలు చేస్తున్నాము, మేము ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నాం. హాయ్ ఫ్రెండ్ చెప్పు.
పోలేలు అయితే చేస్తున్నాం అనమాట. ఇక్కడ మా మమ్మీ చేసిస్తుంది, నేనైతే కాలుస్తున్నాను అనమాట. ఇంకా కలవందతో కాలుస్తే చాలా టేస్ట్ ఉంటాయి అంట. ఇంకా కలవంద నూనె ఈ విధంగా కటోర్లో పోసుకొని పెంక పైన ఒకసారి రుద్ది ఈ విధంగా అయితే పోలే వేసి ఇంకా అటు ఇటు తిప్పేస్తే అయిపోతుంది. లైట్గా కాలితే సరిపోతుంది అనమాట. సో లైట్గా అంటే మంచిగా కాలాలి. సో మనం రొట్టె కాల్చుకున్నట్టు అనమాట. సో ఈ విధంగా అయితే కాల్చిన తర్వాత మడుస్తాం మేము. సో చాలా సైడ్స్ అయితే మడవరు అనమాట. పోలే అంటే ఈ విధంగా మడుస్తాము మేము పెద్దగా చేసి పెంక నిండా. కానీ ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు అయితే దీన్ని భక్ష్యాలు అనేవాళ్ళు అనమాట. సో వాళ్ళు రౌండ్గా పెట్టుకొని వస్తారు, అంటే మడవరు అనమాట పోలే. వాళ్ళు భక్ష్యాలు అంటారు, మేమైతే పోలే అంటాం. ఇంకా ఒక సైడ్ ఇంకొక రకంగా పిలుస్తారు అనమాట. సో మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే పోలేలు అయితే చేస్తున్నాము. సో ఈరోజు ఏదో పండుగ ఉంది, అందరు చేస్తున్నారని ఇంకా పిల్లల కోసం అయితే చేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ అన్ని పోలేలు కాలిన తర్వాత ఇంకా ఒక సిక్స్టీన్ సెవెంటీన్ అయినాయి అనమాట. సో ఎక్కడెక్కడ పార్సల్ అయితే చేసినాం అనమాట. కొన్ని మా మమ్మీ వాళ్ళకి పెట్టించిన, ఇంకా కొన్ని ఇంకా మా తోటి కోడలు వాళ్ళకి. సో మిగిలినవి ఎన్ని అంటే ఒక సిక్స్ సెవెన్ ఉన్నాయన్నమాట. అందులో రెండు అయితే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా చక్కెర ఇంకా గిన్నెలో వేసుకొని దానిపైన వాటర్ పోసి ఇంకా వాటర్తోని తినాలి. యాక్చువల్లీ చక్కెర కరగబెట్టిన వాటర్తో తింటారు, కానీ నేను మాత్రం ఈ విధంగా తింటా. చక్కెర నాకు తగులుతుండాలన్నమాట తింటుంటే.
చక్కెరలో వాటర్ పోసుకొని ఇంత తినాలి, చాలా టేస్ట్ ఉంటుంది. నా చిన్న కథ తింటాడు. అమ్ అమ్ములు నిన్ను చిన్న పాప అమ్మ అమ్మ అని పిలుస్తుంది. ఇటు అమ్ములు నా చేతప్ప తింటాడు.
అండ్ ఇక్కడైతే తినైతే ఇక్కడ ఆట ఆడుతురు మా ఊర్లో చింది ఆట అని అయితే వచ్చేసినాం అనమాట. సో నా చిన్నప్పుడు ఊరు మొత్తం వస్తురు అనమాట చూడడానికి. సో నేను ఒక పదిహేను సంవత్సరాల బ్యాక్ వచ్చిర్రనమాట. నేను చిన్నగా ఉన్నప్పుడు వచ్చిర్రు. సో నేను వచ్చి చూద్దామని అంటే ఆ జనాలలో మొత్తము నాకు కనిపించలేదు, మళ్ళీ తిరిగి వెళ్ళిపోయాను అనమాట. కానీ ఇప్పుడు చూడండి ఎంత ఖాళీగా ఉంది. సో ఇప్పుడు ఫోన్లో వచ్చేంత వరకు టీవీలో వచ్చినాయి కాబట్టి సో ఎవ్వరు అంత ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేరు.
మీరు భయపడకండి. నేను చూడు కాచా చేసి చూసినావా? చూడు పట్టుకోతారు, చేతు సపోర్ట్ చేయొద్దు. ఇవన్నీ వచ్చినాయి.
పోదామా అమ్మ? పోదామండి.
ఇంకా ఈవినింగ్ అయితే ఆడిర్రు అనమాట చిందోళ్ళు వీళ్ళు. సో కొన్ని ఒక టూ ఇయర్స్కి ఒకసారి వస్తుండ్రి. సో మేము చిన్న ఉన్నప్పుడు, కానీ ఇప్పుడైతే ఇంకా చాలా ఇయర్స్ తర్వాత గ్యాప్, చాలా గ్యాప్ తర్వాత అయితే వచ్చిర్రు అనమాట. సో వీళ్ళకి మన ఇనాంలో పాలు ఉంటుందని అయితే అంటారనమాట పెద్దలు. సో ఇంకా పిల్లలు మా ఇంటి ముందు నుంచే ఇంకా వేషాలు రెడీ అయ్యి వస్తుంటే ఇంకా చూసి ఏడిస్తే ఇంకా తీసుకొని వచ్చిన అనమాట. ఇంకా చూస్తున్నారు. సో పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. వాళ్ళు గెటప్స్ వేసి రెడీ అయ్యి ఇంకా చేస్తున్నారు కదా యాక్టింగ్, అందుకోసం అని అయితే. సో నా చిన్నప్పుడు అయితే సో ఊరు మొత్తం నిండిపోయేది, కానీ ఇప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.